Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి 277 రూపాయల 2 పైసలు అయితుంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 609 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 90 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 72 దినార్ల 180 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 108 దినార్ల 270 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 144 దినార్ల 360 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 180 దినార్ల 450 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 360 దినార్ల 900 ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు బ్యాంక్ రేటు. అలాగే బంగారు ధరలు కూడా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 26 దినార్ల 270 పీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 90 పీల్స్ అయితే ఉంది. అలాగే 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 22 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 19 దినార్ల 700 ఫీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు కూడా తగ్గాయి కువైట్లో. అలాగే దినార్ రేటు కూడా బాగా పెరిగిందనమాట. ఎవరైనా మన ఇండియా వాళ్ళు జీతాలు కానీ వచ్చింటే కనుక బ్యాంక్ రేట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. డబ్బులు అయితే ఇండియాకు పంపించుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.